Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము నీ దేవునితో ఒక నిబంధన చేసుకొనుము. ఆ ధనుస్సు మేఘములో కనబడును, నా నిబంధనను జ్ఞాపకము చేసుకొందును గనుక సమస్త శరీరులను నాశనము చేయుటకు ఆలాగు ప్రవాహముగా నీళ్లు రావు. ఆదికాండము 9వ అధ్యాయము 14, 15 వచనములు. గతించిన కాలము యొక్క పాపములన్నిటినీ దేవుడు క్షమించి మరచిపోయి ఉన్నాడనుటకు ఈ ఇంద్రధనుస్సు లేదా మేఘధనుస్సు ఒక గుర్తుగా ఉన్నది. మీ అపజయముల కొరకు, పాపముల కొరకు నిజముగా పశ్చాత్తాపపడిన తరువాత మీరు దేవునితో ఒక నిబంధనలో ప్రవేశించవలెను. ఎందుకనగా దేవుడు మిమ్మను క్షమించి మీరు ఒప్పుకొనిన పాపములన్నీ ఆయన తన వీపు వెనుక విసిరి వేసినను నిశ్చయత గలవారుగా మీరు ఉండవచ్చును. అయినను మీరు దేవునితో నిబంధన చేయకపోయినచో మీరు మారు మనసు పొందిన తరువాత అతి త్వరలో అదే అపజయములను తిరిగి ఎదుర్కొనవచ్చును. అనేకులు తాము చేసిన పాపముల నిమిత్తము పశ్చాత్తాపపడుదురు. కానీ దేవుడు వారి పాపములు క్షమించెననియు తమకు ముందుగా విజయము ఉన్నదనియు విశ్వసించుటలేదు. అందుకొరకే వారు ప్రభువుతో నిబంధనలోనికి ప్రవేశించుటలేదు. ఈ దినమున ప్రభువు మీతో మాట్లాడుచున్నాడు. దేవునితో ఒక నూతన నిబంధనలోనికి ప్రవేశించుడి. అపవాది గతంలోని తప్పిదములన్నిటినీ, అపజయములన్నిటినీ మరలా మరలా మీ యొద్దకు తీసుకుని వచ్చుటకు మీరు అనుమతించకుడి. మీరు నిశ్చయముగా జయము మీకు స్వంతమే. దేవునితో మీరు చేసిన నిబంధనను మీ ముందు పెట్టుకుని జయము నుండి జయమునకు సాగి వెల్లుడి. ఇంద్రధనస్సు లేదా మేఘధనస్సు ఆకాశంలో ఒక విల్లు వంపు వలె కనబడును. మీరు ఈ విల్లు వంపు క్రింద అనగా నిబంధన క్రింద ఉన్న ఎడల అదే నిబంధన లేక అదే విల్లు అనునది సాతాను యొక్క తంత్రముల నుండి తప్పించి కప్పి మిమ్మను కాపాడును. గనుక ప్రియమైన దేవుని బిడ్డ, దేవునితో చేసిన నిబంధనను బద్దలు చేసినప్పుడు భద్రత లేని స్థితికి వచ్చెదవనియు సాతాను దాడులను తప్పించుకొనలేవనియు జ్ఞాపకముంచుకొనుము. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.